Welcome to Vtv ANDHRA PRADESH. రైతుల సొమ్ముతో విశాఖ డైరీ పాలకవర్గం అవకతవకలు, అవసరమైతే చైర్మన్ను జైల్లో వేస్తామని హెచ్చరించారు శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు. మాకవరపాలెం మండలం లచ్చనపాలెంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో విశాఖ డైరీ పాలనపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. సొసైటీ ప్రెసిడెంట్లకు 4 గ్రాముల బంగారం ఇచ్చి సొసైటీ నుంచి 39,100 రూపాయల సొమ్ము దోచేశారని ఆయన ఆరోపించారు. సొసైటీల సొమ్ముతో శీలానగర్లో ఆసుపత్రి ఏర్పాటు చేసి రైతులకు కేవలం నామమాత్రపు చికిత్సలు అందిస్తున్నారని ఆయన విమర్శించారు.
బంగారం ఒక చేతులు పెట్టి సొసైటీలో మీ పాల సొసైటీ ఉంది కదా, ఈ సొసైటీ ఆ బంగారానికి డబ్బులు పొందుకున్నారు. ఎంత ఎంత 39,100 బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంపుకున్నారు మీ సొసైటీ నుంచి. ఆ డబ్బులు ఎవరై? రైతులీ కదా. రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి ఇది అన్యాయం కాదండి. ఈ బంగారం మొక్క ఇంత ఏదో ప్రెజెంటేషన్ ఇచ్చాడు, ఊరికి ఇచ్చాడు అనుకో, వీళ్ళు ఇంటికి వచ్చినంటే 39,100 చెక్కి పంపమన్నారు. తెలిసిందా బావా? తెలీదా? అలాంటివి తెలియదు నీకు, అలాంటివి తెలియదులే నీకు. 39,100 రూపాయలు మీ రైతుల తాలూకు సొమ్ము పంపిస్తావా? పంపిస్తావా? పంపిస్తాను. ఇదేంటి పరిపాలన? ఇదేంటి పరిపాలన అడుగుతున్నాను నేను. రైతులకి పాలు పోసిన వారికి ఏదైనా జ్వరం కానీ జబ్బుగా వస్తే వాడి కోసం హాస్పిటల్ కట్టిస్తున్నాడు విశాఖపట్నంలో. తులసిరావు గారు పాపం చనిపోయింది ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రవికుమార్ మనకి కట్టిస్తున్నాడు. ఆ డబ్బులు కూడా మీ రైతుల దగ్గర తీసుకున్నాడు మీ సొసైటీ నుంచి. హాస్పిటల్ కట్టించాడు. ఎక్కడ? రాజు వారి దాటి పెడతా తెలుసు కదా మీకు, శీలానగర్లో. అప్పుడు ఏమన్నాడు? అక్కడ 200 మంచాలు ఎన్ని ఉంటాయి హాస్పిటల్? 200 300 ఏమన్నా ఇప్పుడు అంటే 10% మంచాలు పేషెంట్లకు ఇస్తాను, 250 మంచాలు పాల రైతులకు ఇస్తా అన్నాడు. తక్కువ డబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తా అన్నాడు. మీ అందరి దగ్గర పాల రైతుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, హాస్పిటల్ కట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేశారు? రైతులకి 20% మంచాలు ఇచ్చాడు, మిగతా అన్ని హాస్పిటల్కి ఇచ్చాడు. ఇది అన్యాయం కదా. నీ డబ్బుతో హాస్పిటల్ కట్టి నీకు మంచం ఇవ్వకుండా బయట వాళ్ళకి డబ్బులకి మంచం ఇచ్చేస్తారా?
ఇంకోటి చేశాడు, తెలియాలి జనానికి తెలియాలి, మీరు అంతా అపోహలు ఉన్నారు. ఓ దేవుడు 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 వాడు మన పెద్దలు చెప్తే ఒకటి చెప్తా, రైతుల పిల్లలకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజీ కడదాం, రైతుల పిల్లలకే సీట్లు ఇస్తాను, వాళ్ళందరినీ బాగా చదివిస్తాను అని చెప్పి ఎలమంచి రైల్వే గేట్ ఉందా? ఎలమంచి వెళ్ళి ముందు రైల్వే గేటు ఆ పక్కన భూమి కొన్నారు తెలుసా? తెలుసా నీకు? ఆ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు? ఉందా? అమ్మేశాడు. అది పదవరిదే, ఆ సొమ్ము ఎవరిదే? భూమి సొమ్ము రైతుది అమ్మేసి ఆ పేరుని రాసుకుంటాడా? వాళ్ళ అమ్మాయి పేరుని, వాళ్ళ అబ్బాయి పేరుని, ఆడి పేరుని. ఇది అన్యాయం కదా. నేను 10,000 రూపాయలు తీసుకుంటే గొప్ప అయ్యన డబ్బులు తెంగడు అంటారు మీరు. కానీ లక్షలు లక్షలు దెబ్బెత్తే ఏం మాట్లాడరు మీరు రైతులు? ఎందుకు మాట్లాడరా? మీ డబ్బు అది, మీరు పాలు పోస్తున్న డబ్బు. ఈస్ట్ గోదావరిలో భూమి కొన్నాడు మీ డబ్బుతో. ఆ భూమి ఎవరిది? సొసైటీదా? ఆ సొంతమా? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించండి. తప్పు జరుగుతున్నా తప్పు అని చెప్పండి. మౌనంగా ఉంటే ఇక సమయం ఏంటి? నేను వదలను. రేపు అసెంబ్లీలో వచ్చి నేను అసెంబ్లీలో ఉంది మొత్తం ఏకపారేస్తారు. అసెంబ్లీలో మొత్తం బొక్కలను బలి ఇస్తాను నేను. ఇది అంటున్నారు. ఎమ్మెల్యే చేత మాట్లాడించి, ఎమ్మెల్యే చేత ఆర్డర్ వేయించి దాన్ని ఎంక్వైరీ చేస్తాను నేను. మీ రైతులు కూడా మీ డబ్బే అది. మీరు కష్టపడి పోకపోతూ ఉంటే ఆ డబ్బు దాన్ని ప్రచారం చేస్తున్నారు. మీరు మాట్లాడడం నేర్చుకోండి. సంక్షేమ ప్రభుత్వం మీద కాదు. రెండు రైతులకు బోనస్ ఇవ్వాలి కదా, 2 సంవత్సరాలకి బోనస్ లేదు. సెక్రటరీ ఎవరు? లేదు అనుభవం లేదా? అంతేనా? మీ పాలు పోసిన రైతుల దగ్గర నుంచి అతను జీతం ఇస్తున్నారు.
మన సొసైటీ నుంచి ఉన్న అమౌంట్ నిధుల నుండి ఇస్తాం, చేస్తారు.
తులసిరావు డైరీ నుంచి కాదు జీతం. అంటే ఇతను పోషించి, ఇతని కుటుంబాన్ని పోషించింది కూడా మీ పాలు రైతులే. నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏం తప్పుందా?
కరెక్టేనండి.
కరెక్ట్ అని చెప్తారు. మరి అబద్ధం ఆడి చెప్పండి. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే మాట్లాడదు. అదే ఆయన పోతులు చిన్న మాట్లాడదు, పెద్ద గొడవ, గుసగుసలు గుసగుసలు.
ఎలాగా నేను చెప్తుంటే తిరగ చెయ్యండి, నేను మాత్రం వదలను, మీ సపోర్ట్ చేయండి, సొసైటీని మార్చండి. అక్కడ విశాఖ డైరీ చైర్మన్ కూడా మారుద్దాం అవసరమైతే. అవసరమైతే చైర్మన్ మారుతాను, లేకపోతే ఖాయంగా అవసరమైతే ధూళిపాళ్ల నరేంద్ర చౌదరి అని గుంటూరు జిల్లాలో చైర్మన్ బొక్కలో ఇస్తారు పోయిన ప్రభుత్వం. అలా నేను తీసుకెళ్ళి బొక్కలో ఇస్తాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇదే రైతులు కష్టపడి రైతులు పండి గేదెలు పెంచుకొని ఆవులు పెంచుకొని పాలు పోతుంటే ఆ బాబు డబ్బులు దిగేస్తారు వీళ్ళు. నేను ఎక్కడ మాట్లాడి మొట్టమొదటిసారిగా లక్ష రూపాయల ఈ మాటలు ఎక్కడ మాట్లాడి ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను ఈ విషయం. అంటే ప్రెస్ వాళ్ళు దీన్ని అద్భుతంగా రాయకండి, కరెక్ట్గా రాయండి. మరి మీరు ఒక రాజకీయం ఎలాగన్నాడు అయ్యా బాదుడు, ఇలాగన్నాడు అయ్యా.